హాయ్ అండి, పచ్చిమిర్చితో ఎప్పుడైనా ఇలా రోటి పచ్చడిని ట్రై చేశారా? అయితే ఒకసారి ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అన్ని మెంతుల్ని వేసుకుంటున్నాను. మెంతుల్ని ఒక 1 మినిట్ పాటు దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అలాగే ఒక టీ స్పూన్ అన్ని ఆవాల్ని వేసుకుంటున్నాను ఇక్కడ. వీటిని కూడా ఒక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అన్ని మినపప్పును వేసుకుంటున్నాను. మినపప్పును కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జీలకర్రని ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ హీట్ ఉంటుంది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటిని పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకున్నాను. అలాగే 10 నుంచి 20 పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకుంటున్నాను. మీడియం మంటగల పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి చూద్దాము. పచ్చిమిర్చి అనేవి ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది, మరీ ఎక్కువగా మగ్గనవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఇలా రోల్ని తీసుకొని ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న పోపు దినుసులను వేసుకొని కాస్త దంచుకోవాలి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది కదండి, ఇలా ట్రై చేయండి. పాతకాలంలో అయితే ఎక్కువ శాతం రోళ్ళల్లోనే పచ్చళ్ళు నూరుకునేవాళ్ళు కదా. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. పచ్చిమిర్చిని ఎక్కువగా నూరుకోవాల్సిన అవసరం ఏం లేదు, కాస్త తొలకలుగా ఉంటేనే బాగుంటుంది. రుచికి సరిపడా కల్లుప్పును వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమండి? అలాగే ఇందులోకి పొట్టు తీసిన ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకుంటున్నాను. అలాగే చింతపండుని ముందుగానే నానబెట్టుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని నూరుకుంటున్నాను. ఈ విధంగా పచ్చడిని అంతటిని నూరుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును వేసుకుంటున్నాను నేను ఇక్కడ టేస్ట్ కోసం. మీకు నచ్చినట్లయితే కరివేపాకుని స్కిప్ చేయండి. ఇలా అంతా నూరుకున్న తర్వాత గిన్నెలోకి తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన పచ్చిమిర్చి పచ్చడి రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వంటల కోసం సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ కమెంట్ని నాకు తెలియజేయగలరు. Thank you for watching everybody.